హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మన రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలు, వృద్ధులకు సంబంధించి 4016 రూపాయలు, దివ్యాంగులకు 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారని ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం కొన్ని 4 పథకాల్లో ఒకటి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, ఇక మిగతా పథకాలకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా, మాకు పాత పెన్షన్లు అనేది ఈ నెల ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సంబంధించి ప్రభుత్వం నుంచి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం అయితే ప్రభుత్వం ఉన్నవారికి కొత్త వారికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. పాత కొత్త వారికి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఉన్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ కార్డుల రూపంలో దీనిపైన ప్రత్యేకంగా QR code అయితే ఉంటుందన్నమాట. కార్డులకు సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువనున్న వారికి BPL కార్డులు, దారిద్ర్య రేఖకు ఎగువనున్న వారికి APL కార్డులు ఇచ్చేందుకు ఆలోచన చేసింది. ఇప్పటికే రాష్ట్రంలో 2.8 కోట్ల మంది రేషన్ లబ్ధిదారులు ఉన్నారని, సో అర్హులైన అందరికీ రేషన్ కార్డులు కూడా పాత వారితో పాటు కొత్త వారికి ఇస్తామని, ఇందులో కార్డు తయారీ సంస్థ ఎంపిక కోసం టెండర్ కూడా పిలిచామని, ఆ ప్రక్రియ నెలాఖరులోగా అయిపోతుందని మంత్రి వెల్లడించడం జరిగింది. గతంలో పింక్ కార్డు ఉన్నవారికి గ్రీన్ కార్డులు ఇవ్వనున్నామని, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ట్రై కలర్ సంబంధించిన కార్డు అయితే ఇవ్వనున్నామని చెప్పేసి, సో రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం కూడా ప్రభుత్వం ఉగాది కానుకగా ఈ పథకానికి సంబంధించి ఏదైతే ప్రతి ఒక్క కార్డు మీద లబ్ధిదారులకు 6 కేజీల సన్న బియ్యం, తినదగిన బియ్యం అయితే ఇవ్వనున్నట్లు అప్డేట్స్ అయితే వచ్చాయండి. నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అండి. L1, L2, L3 కేటగిరీగా విభజించడం జరిగిందనమాట. ₹1,00,000 కేటగిరీలు ఇచ్చారనమాట. ఇందులో వచ్చేసి ఒక ఫస్ట్ కేటగిరీ ₹1,00,000 వరకు రుణం అందిస్తారు. ఇందులో 80% రాయితీ ఉంటుంది, 20% లబ్ధిదారు అయితే భరించడం అవుతుందన్నమాట ₹1,00,000 వరకు. తర్వాత రెండో కేటగిరీ వచ్చేసి 2 లక్షలు ఉంటుంది. ఇందులో వచ్చేసి 70% రాయితీ ఉంటుంది. మూడో కేటగిరీ వచ్చేసి 60%మే ఉంటుంది. ఇందులో 3 లక్షలు లోపు రుణాలు అయితే ఇస్తారనమాట. సో అప్లికేషన్ అనేది చివరి తేదీ ఏప్రిల్ 6 నుంచి మేము 31 వరకు అప్లికేషన్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఇక జూన్ 2న వారికి ప్రభుత్వ పత్రాలు అయితే అందిస్తారనమాట, వారికి లబ్ధిదారులు ఎంపికైన వారి లిస్ట్ ప్రకారం. సో యథావిధిగా రేపటి నుంచి అయితే అప్లికేషన్లు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. దగ్గరలోని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లు లేదంటే ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వ ప్రజాపాలన దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య 10 లక్షలు అయితే ఉన్నారు. అందులో కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందట. సో దీంతో ప్రభుత్వం నివేదికతో పాటు కొత్తగా పెన్షన్లు అనేది పెంచాలని చూస్తున్నారు పాత వారికి. సో ఆ బడ్జెట్ ఎంత అవుతుంది, ఎంత ఖర్చు చేయబోవాలి, ఇందుకు సంబంధించి ఫుల్ క్లారిటీ అయితే ప్రభుత్వం బడ్జెట్ లో ప్రతిపాదిక తీసుకోబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. ఇలా 18 తారీఖున బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారట. ఇక ఇందులో ప్రతిపాదన సిద్ధమైన వెంటనే కూడా చర్చించిన తర్వాత వెంటనే మనకు మార్చి 21 నుంచి డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలో 4016 రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మొదటగా వచ్చేసి వృద్ధులకైతే మహిళకైతే అందించబోతున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా.